Hi, hello, welcome to our channel. నేను మీ రాణి. ఈరోజు మనతో పాటు ర్యాప్ రాక్ Shakeel గారు ఉన్నారు. సో ఎన్నో అద్భుతమైన మనకి పాటలు అందించారు, మ్యూజిక్ అందించారు. సో ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి ఆయన ఉన్నారు. ఆయనతో చిన్న చిట్ చాట్. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
హాయ్ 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 అండి. I'm good అండి, మీరు ఎలా ఉన్నారు?
Yeah, fine. And అలాగే మీరు ఒక ముస్లిం అయ్యుండి కూడా, సారీ ఈ వర్డ్ నేను వాడకూడదు, అయ్యుండి కూడా హిందూ ధర్మానికి ఎంతో సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. సో మీకు అంత బాధ కలిగించే విషయం అంటే మీరు రెస్పాండ్ అవ్వడానికి గల రీజన్ ఏంటి?
ఇప్పుడు చిన్నప్పటి నుంచి మనం కాలేజ్ చదివిన, స్కూల్స్ డేస్లో చదివినట్లు మా ఫ్రెండ్స్ వాళ్ళు ఉన్నటువంటి అంటే దేవుడి పట్ల వాళ్ళకు ఉన్నటువంటి ఆ డెడికేషన్ కానీ అదంతా ఏదైతే ఉందో అది ఒక్కసారిగా గంగలు కలిపినట్టు అయిపోయిందన్న ఫీలింగ్ అనమాట నాది. ఎందుకంటే వాళ్ళని మేము ఏడిపిస్తుంటాం కదా, జోక్ చేస్తూ ఉంటాము, అరే వేరే చికెన్ వేనా, ఇలా చేయనా అలా చేయనా అంటే వాళ్ళు జోక్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఏ వద్దురా అని చెప్పి వాళ్ళు ఫీల్ అయ్యే విధానం చూసారా. పాపం అన్ని సంవత్సరాలుగా తరతరగా కాపాడుకున్న వచ్చినటువంటి ఒక సిచ్యువేషన్ని ఒక దేవుడి గుడిలోనే పవిత్రంగా స్వీకరించినటువంటి, అంటే బేసిక్గా లడ్డు తినేటప్పుడు చాలా పవిత్రంగా కళ్ళకి అద్దుకొని తింటారు. అందులో జంతువుల కొవ్వు, జంతువుల నూనె వరస్ట్గా అలా చేశారంటే దాన్ని కళ్ళకి అద్దుకొని తిన్నారంటే పాపం వాళ్ళని చూస్తే అయ్యో ఇంత ఇంత కష్టపడి పాపం ఇలా ఉన్నారే వాళ్ళు, అది ఇట్లా ఇట్లా పాపం ఇలా ఇలా స్పాయిల్ అయిపోయింది వాళ్ళు అనుకున్నది అదంతా అని చెప్పి అంటే చాలా హర్ట్ అయి ఉంటారు కదా. ఆ ఒక ఎక్స్ప్రెషన్ ఎమోషన్స్ని అర్థం చేసుకోలేని మనుషులకి అర్థం కావు ఇవి. అది అర్థం అయ్యే మనుషులకి అర్థం అవుతాయి నా ఫీలింగ్.
అండ్ అలాగే మేము విన్నాము మీ వైఫ్ కూడా ఒక హిందూని మీరు మ్యారేజ్ చేసుకున్నారు అని.
అవునండి.
సో అక్కడే అర్థమవుతుంది మీరు హిందూ ధర్మానికి ఎంత రెస్పెక్ట్ ఇస్తారు. అండ్ అలాగే ఇప్పుడు మేము చూసాము మీ ఇంట్లో ఒక పక్క ఖురాన్ ఉంటే ఇంకొక పక్క పూజా మందిరం కూడా ఉంది. సో ఈ విషయంలో మీ వైఫ్ ఎలా స్పందించారు?
తనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ మన రాజ్యాంగంలో ఏంటంటే అఫ్కోర్స్ మ్యారేజ్ అయినంత మాత్రాన మనుషులు రిలీజన్ మార్చాలి, రిలీజన్ చేయాలి, ఇదంతా చెత్త బుల్షిట్. మనం దేశం భారతదేశంలో ఉంటాం, ఇండియాలో ఉంటున్నాం మనము. నువ్వు ఒకరు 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 మారినంత మాత్రం ఇంకొకరు మారిపోవాలా ఏంది? ఒక హస్బెండ్ ఒక్కడిదే లైఫా, వైఫ్దే లైఫ్ కాదా? ఆవిడ మనిషి కాదా? ఇంట్లో లేడీస్ కూర్చున్న రోజుల నుంచి ఇవాళ ఎర్నింగ్ చేసే స్థాయికి, సీఎం సీట్లు కూర్చునేటువంటి స్థాయికి లేడీస్ వెళ్ళిపోయారు. సో అలాంటిది ఉన్నప్పుడు ఏంటంటే కులం మతం అనేది నాకు తెలిసి బుల్షిట్, నాకు తెలిసి కచరా, అసలు దాని మీద పట్టించుకోవడం వేస్ట్. కానీ ఈ ప్రపంచంలో మనిషికి మనిషికి ద్రోహం చేయండి అనే కులం ఏదైతే ఉంటుందో అది నీచమైన కులం. అలాంటి కులం ప్రపంచంలో ఏదైనా ఉంటుందా? అలాంటి మతం ఏదైనా ఉంటుందా? సో అంటే అన్ని మతాలు గ్రేట్ అనే కదా అర్థం. ప్రతి మతంలో కూడా తిండి పెట్టండి, హెల్ప్ చేయండి, లేదా సాయం చేయగలగండి, లేదా మీరు సాయం చేయకపోయినా పర్లేదు, అపకారం చేయకండి అనే ప్రతి ఏ క్యాస్ట్ అదే మాట్లాడుతుంది కదా. సో అందుకని ఏంటంటే ఏ రిలీజన్ అయినా సరే ఏ చేసినా మాకు మనకి ఇంట్లో ఆ ఫీలింగ్స్ లేవు. We are all complete, that is my complete India నా ఇంట్లో ఉండాలని నా ఫీలింగ్ అంతే.
అండ్ Thanks for that. ఎందుకంటే హిందూ ధర్మానికి ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నందుకు. అండ్ అలాగే ఇప్పుడు ఇంకొక ఇష్యూ ఏంటంటే జానీ మాస్టర్ ఇష్యూ అనేది ఏదైతే ఉందో, ఆయన కూడా ఆయన వైఫ్ని ఎప్పుడూ మతం మార్చుకోమని చెప్పలేదు అని అంటున్నారు. అండ్ అలాగే ఇప్పుడు ఏదైతే బయటకు వస్తున్నాయో ఖచ్చితంగా ఆయనకు శిక్ష పడాలి, మాస్టర్ కార్డు కూడా తీసేయడం జరిగింది. సో దాన్ని బట్టి మీరేమంటారు?
మాస్టర్ కార్డ్ తీయడానికి వీళ్ళు ఎవరండి? ఇప్పుడు వీళ్ళెవరు? వీళ్ళ పతివర్తల వీళ్ళ పతివర్త ఇప్పుడు ఆ తీసే చేసే బ్యాచ్ అంతా ఉన్నారు. అందులో ఎంతమంది పర్ఫెక్ట్ ఉన్నవాళ్ళు కరెక్ట్ చెప్పని చెప్పి, దొంగ దొరకనంత వరకే దొర, దొరికితే ప్రతి దొర కూడా దొంగే. తీసేయడం చేసేయడం ప్రతి ఒక్క మాట. ఇప్పుడు మొన్న హేమ గారిది కూడా జరిగినప్పుడు మేము కార్డు తీసేసామని చెప్పన్నారు. వాళ్ళ పర్సనల్ లైఫ్లో కొన్ని ఉండవా అండి? వాళ్ళ లైఫ్లో పర్సనల్ లైఫ్ మొన్న హేమ గారికి అంత జరిగింది, ఒక్కడన్నా ఒక్క వేస్ట్ ఫెయిల్ అయినా సరే మాట్లాడాడు వచ్చి, అయ్యో మన ఏదైనా ఉంటే ఫిలిం ఛాంబర్ చెప్పండి అని చెప్పి ఒక్క వరస్ట్ ఫెయిల్ అయినా ఒక్కడన్నా మాట్లాడా? చేశారా? ఆవిడ అక్కడ కింద మీద పడి నీళ్ళలో ఈదిందో చేసిందో లైఫ్ ఎలా చేసిందో కింద మీద పడి తనే బయటకు వచ్చింది కదా. తన కుటుంబంతో అంతా నిలబడితే మీ ఇండస్ట్రీ ఎందుకు నిలబడలేదు ఆవిడతోటి? మీరు ఇప్పుడు శ్రీరెడ్డి వచ్చి అక్కడ బట్టలన్నీ విప్పింది, తను నగ్నంగా చేసి అక్కడ నిలబడే స్టేజ్కి తనకి వచ్చింది. మరి ఆ రోజు మీరు ఎవరు ఎందుకు స్పందించలేదు? మరి అప్పుడు ఏమైపోయింది మీ పెద్దరికం, మీ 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 రేంజ్, మీ స్టేటస్ అంతా ఎక్కడ పోయింది? మీరు అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? ఇప్పుడు ఇన్ని జరిగిన హేమ గారు జరిగినప్పుడు మీరు మాట్లాడలేదు. పవన్ కళ్యాణ్ గారి ఇండస్ట్రీలో పెద్ద స్టార్, హై ట్యాక్స్ పేర్ ఇండస్ట్రీలో అతని గురించి ఇంత జరిగితే మీరు ఎవరు మాట్లాడలేదు. ఒక లేడీ వచ్చి ఆయన వాళ్ళ మదర్ని తిట్టింది, అప్పుడు మీరు మాట్లాడలేదు, మీటింగ్లు పెట్టలేదు. హేమ గారు జరిగినప్పుడు మీరు మాట్లాడలేదు. ఇప్పుడు జానీ గారి విషయంలో మటుకు బయటకు వచ్చి కూర్చొని మాట్లాడుతున్నారు.
ఎందుకంటే కోల్కతా డాక్టర్ విషయంలో కూడా ఫిల్మ్ ఛాంబర్ దగ్గర ఒక ర్యాలీ లాగా వించి అప్పుడు జానీ మాస్టర్ కూడా పాల్గొన్నారు. సో అలాంటి ఒక వ్యక్తి ఇలాంటి ఇష్యూస్లో ఇన్వాల్వ్ అయ్యారు అంటే అది ఎంతవరకు నిజమంటారు?
అదంతా ఇప్పుడు అవన్నీ చూపించరు ఎక్కడ, అది చూపించరు. తనకి నేషనల్ అవార్డు వచ్చిన సంగతి చూపించరు, తన సక్సెస్ అయ్యాడు అనే విషయం ఎక్కడ చూపించరు. తను చేసిన తప్పును మాత్రం హైలైట్ లైట్ వెళ్ళి టార్చ్ చేసి చూపిస్తూ ఉంటారన్నమాట. సో ఇప్పుడు నేషనల్ అవార్డు వచ్చింది, పక్క రాష్ట్రాలు ఫోన్ చేసి అడుగుతారు, ఏ సూపర్ అబ్బా, ఏందబ్బా ఆస్కార్లు మీరే, నేషనల్ అవార్డులు అన్నీ మీరే, ఇది ఏంటబ్బా, ఇది హైలైట్ కదా, అంటే ఏంటి మా ఎవరు వదలరా అని చెప్పి అన్న స్థితిలో మన దేశం ఉంది, మన రాష్ట్రం ఉంది. ఎస్పెషల్లీ అంటే ఆ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీని ఎవరు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ వేరుగా ఫీల్ అవ్వట్లేదు, అది సౌత్ ఫిల్మ్ ఇండస్ట్రీగా అందరు ఫీల్ అవుతున్నారు. కంప్లీట్గా నాకు పాన్ ఇండియా చెప్పాలంటే బాలీవుడ్ వాళ్ళు ఇది పాన్ ఇండియా, ఇది ఇండియన్ అవార్డులుగా అందరు స్వీకరిస్తున్నారు. కేవలం మన వాళ్ళు మాత్రమే అంత నీచాన్ని పాల్పడుతున్నారు.
ఇప్పుడు జానీ మాస్టర్ ఇష్యూలో ఏదైతే కమిటీ వేశారో, ఎవరైతే కొంతమంది ఉన్నారో వాళ్ళు కరెక్టే అంటారా ఆ కమిటీలో ఉన్న వ్యక్తులందరూ?
నేనంటాను ఫిలిం ఛాంబర్కి అంత దమ్ము లేదా? పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళాలా? మీకు తెలీదా ఫిలిం ఛాంబర్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే? ఇప్పుడు మీరు వర్క్ ఇచ్చేది మీరే కదా, ఇది రైట్ రాంగ్ అని మీరు చెప్పొచ్చు కదా. ఫిలిం పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళి లెటర్ పోవాలా? మీరు పోలీస్ స్టేషన్ దాకా పంపించారంటే మీరు ఎంత మైండ్లో ఎంత ఇది గేమ్ ఫిక్స్ లాగా కాకపోతే ఏంటి చెప్పండి?
అంటే ఆ అమ్మాయి కూడా అంటుంది కదా, నేను మైనర్గా ఉన్నప్పుడే నా మీద అటాక్ జరిగింది, కాకపోతే ఇన్ని రోజులు నా కెరీర్ పాడవుతుంది అని నేను ఇప్పటి వరకు బయటపడలేదు అనే విషయం ఆ అమ్మాయి చెప్తుంది. సో అదే
మరి అందరు చేసినట్టు నువ్వు చేసావు కదా, అంటే నీ లైఫ్ సక్సెస్ అవ్వడం కోసం నీ లైఫ్ ఏమైనా పర్లేదు, నువ్వేం చేయడానికి రెడీ అయినట్టే కదా అర్థం. ఇద్దర మైనర్ని నేను అప్పుడు భయపడ్డాను, జానీ మాస్టర్ తీసేస్తాడేమో చేసేస్తాడేమో అని భయపడి బయటికి రాలేదంటే నువ్వు దానికి అగ్రీడ్ అయ్యావని కదా అర్థము.
మీరు చెప్పండి, రైటా రాంగా? అగ్రేడ్ అయినా ఇప్పుడు బయటకు వచ్చావు, ఆ రోజు నువ్వు బయటికి రావాలి, నువ్వు బయటికి. సరే ఆ రోజు నువ్వు రాలేదు, చేసావు, ఇప్పుడు చేసావు. ఇప్పుడు లైక్ ఇప్పుడు చేసింది ఏదైనా పని చేసావంటే మనం దానికి అర్థం ఉండాలి. ఆ అర్థం లేని సిచ్యువేషన్లో నువ్వు ఉండొద్దు, ఎదుటోళ్ళు ఉండొద్దు. సరే తప్పు చేశాడు అనుకుందాం, 100% ఇది చేస్తుంటే జానీ తప్పే, శిక్షకి నిలదీయాల్సిందే. ఇట్లాంటి చేసి ఉండంటే ఏ ఫిలిం చాంబర్కి అంత దమ్ము లేదా? అతని వర్క్ లేకుండా ఇప్పుడు కార్డు తీసేశారన్నారు, మీడియా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టేస్తేనే కార్డు తీయాలా? మీరు ముందు తీసి మందలించి అతనికి స్ట్రాంగ్గా కౌంటర్ కూర్చోబెట్టి ఫిలిం ఛాంబర్ అంతా ఓకే, పెద్ద పెద్దవాళ్ళంతా మీరు మా అంతా మీరంతా ఫిలిం ఛాంబర్ అంతా ఏకమై సరే అతని దూరం బాయ్కాట్ చేయలేరా మీరు? మీరు చెయ్యాలనుకుంటే 100 చేయగలుగుతారు. ఇతను నేషనల్ అవార్డు వచ్చింది, చేసింది, మార్కెట్లో ఆ క్రేజ్ ఉంది, ఇమ్మీడియట్గా క్రేజ్ తర్వాత క్రేజ్ దించారు, కావాల్సిన టార్గెట్ రీచ్ అయ్యారు, అంతే.
అండ్ జానీ మాస్టర్కి సపోర్ట్ చేస్తుంది కొంతమంది, బాధితురాలకి సపోర్ట్ చేస్తుంది కొంతమంది ఉన్నారు. సో ఆ అమ్మాయి వెనకాల ఎవరైనా గట్టిగా ఉండి పుష్ చేస్తున్నారని.
ఆ అమ్మాయిది కనుక నిజంగా ఆ అమ్మాయి లైఫ్లో తప్పు జరిగి ఫేస్ చేసిందంటే అమ్మాయి వెనక నేను ఉంటా. తప్పు జరిగింది నిజమే జరిగింది అంటే ఎవరైనా ఉంటారు, కానీ అది నిజమా అబద్ధం తెలుసుకొని క్లారిటీ చేసుకొని చేస్తే బాగుంటుందని చెప్పి నా ఫీలింగ్, అంతే.
Thank you.
Welcome అండి.